రుషికొండ బీచ్లో ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ ఎగురవేస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. రుషికొండ బీచ్ ని సందర్శించిన గంటా శ్రీనివాసరావు అక్కడి పరిస్థితులను పరిశీలించారు. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్కు ప్రతిబంధకంగా ఉన్న సీసీ కెమెరాలు, టాయిలెట్లు, నీటి నాణ్యత వంటి సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు.
ఫోర్టీన్త్న ఏదైతే మనకి ఈ రికగ్నిషన్ ఇస్తుందో ఆ సొసైటీకి సంబంధించిన అధికారులు ఇక్కడికి వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని షార్ట్ ఫాల్స్ వాళ్ళు అబ్జర్వ్ చేశారు. ఇక్కడ ఏమేమి ల్యాబ్స్ ఉన్నాయనేది అవన్నీ కూడా రెక్టిఫై చేసి మళ్ళీ ఇస్తే వాళ్ళు విజిట్ చేసి దానికి మళ్ళీ మనకి తిరిగి రివైవ్ చేస్తామని కూడా వాళ్ళు ప్రామిస్ చేశారు. ముఖ్యంగా స్థానికంగా ఇక్కడ వెండార్స్ ఉన్నారు, వాళ్ళతో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఫెసిలిటీస్ ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటితో పాటు సేఫ్టీ, సెక్యూరిటీ, ప్రధానంగా ఫెసిలిటీస్ సంబంధించి టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, సీసీ కెమెరాలు కానీ, వీటితో పాటు స్ట్రీట్ డాగ్స్ కూడా ఆ మధ్య కొన్ని ఉంటే వాటి మీద కూడా ప్రత్యేకంగా కార్పొరేషన్ దృష్టి పెట్టి వాటిని కూడా అరికట్టే ఏర్పాట్లు చేస్తా ఉంది. వీటిలన్నింటి మీద కూడా ఫోకస్ పెట్టి మళ్ళీ ఈ విశాఖపట్నం రుషికొండ బీచ్ కి ఆ బ్లూ ఫ్లాగ్ టాగు పర్మనెంట్ గా ఉండే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.